కూడా కింద కూర్చుని ప్రార్థనాపూర్వకంగా జాగ్రత్తగా వెనకాలకి చప్పట్లు కొట్టేద్దాం. ఇప్పుడు మీకు ఏదైనా వస్తువు, ఆ ఏ వస్తువు కావాలని ఎక్కడికి వెళ్ళాలి? అబ్బబ్బబ్బ, ఏ మాట అన్నా మంచిలో ఈ తాళ్ళ, ఏ తాళ్ళ 7 సెంటర్లుగా విభజించారు. ఎన్ని సెంటర్? అంత ఏమి మనం ఇబ్బంది పెట్టను, నా టైం పోగొట్టుకోను, మీ టైం నేను వదలను. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. ఉంటావు, ఈ మందిరంలో ఉన్న ఆశీర్వాదాలు పొందుకుంటావు. న్యూస్ సెంటర్, ఈ సెంటర్ న్యూస్. ఈ రోజున 7 మాటలు ఇంగ్లీష్ నేర్చిన నేను అన్నాను, ఏదో వెళ్తున్నాంలేమమ్మా మార్కెట్ అనేది దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి బిడ్డలారా, మన మందిరం న్యూస్ సెంటర్. ఇది న్యూస్ సెంటర్ అంటే అర్థం ఏంటి చెప్పనా? దేవుని బిడ్డలారా, ఇక్కడ సమాచారం అంతా మీకు ఈ సమాచారం అనే మాట ఉందా లేదా?
ప్రకటింపుము.
అంటే దేవుని మందిరం, దైవ సన్నిధి ఏంటి చెప్పండి? న్యూస్ సెంటర్ అన్నారు. ఏ సెంటర్? అర్థమైన గట్టిగా తెలుసుకున్నాను చెప్పండి. మన దేవుడు ఎటువంటి వాడు? మన దేవుని ఆరాధిస్తే, ఆయన నమ్ముకుంటే, ఆయన విశ్వాసం ఉంచితే మన జీవితాలు ఏం చేస్తాడు? ఇక్కడ ప్రభు తన దాసు ఆ ఆ ఆ ఆ
ఇప్పుడు ప్రవక్తయు పేరు నొందినవాడు పూర్వము దీర్ఘదర్శి అనిపించుకొనెను. పూర్వము ఇశ్రాయేలీయుల దేవుని యొద్ద విచారణ చేయుటకై బయలుదేరిన యెడల
విచారణ చేయటకి ఈ సమస్యలు ఉన్నాయి, మరి అయ్యా మీరు ప్రార్థన చేయండి అని ఇక్కడికి వచ్చి బిడ్డలారా మనము డిస్కషన్ అంటే విచారణ ఈ సెంటర్ వస్తే నీకు దొరకదంటే ఏది లేదు. చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతించండి. హల్లెలూయా. మీరు ఎక్కడికైనా పోయినా పర్వాలేదు కానీ దేవుని సన్నిధిని సెంటర్ వస్తే 5:35.
చెక్కువాడేమి, చిత్రకారుడేమి, నీలధ్రువ రక్తవర్ణముల.
హల్లెలూయా. జ్ఞానం లేకపోతే మనమేమి? జ్ఞానం ఉండాలి. కుటుంబాలు కట్టుకోవాలంటే జ్ఞానం ఉండాలి. ఇదిగో దైవజనులకి జ్ఞానంగా ఉండాలి. జ్ఞానం అంటే ఏంటి? దేవుడు మనకి తెలివి నేర్పుతాడు. జ్ఞానం తినకూడదు, ఏది చెయ్యాలో ఏది చేయకూడదు తెలిపేది దేవుని మందిరం. దేవునికి స్తోత్రం. ఈరోజు చాలా మంది బిడ్డలారా జ్ఞానం లేక దేవుని సేవకుల్ని మంచిగా చూడాలి. ఏమండి, ఆ యొక్క సారెపతు విధవరాలు దైవజనుడికి బిడ్డలారా ఆ రొట్టె అప్పము ఇచ్చేసింది. దేవుని అందరూ ఎలా ఉన్నారు తెలుసండి? యేసయ్య ముఖం కాంతిలో, ఆయనే సూర్యుడు, ఆయనే చంద్రుడు, ఆయనే రాత్రి, దేవుడే దిగి వచ్చాడు. అందరూ 3 రోజులు అక్కడ సాగవు లేదు. నేను అనుకుంటాను బాత్రూమ్ యేసుప్రభుకి ఏమైనా కొంచెం బాగుందంటారా? 3 రోజులు బట్టి మీ దగ్గర ఉన్నాయి కదయ్యా, మా దగ్గర ఏముందని అడుగుతున్నావు. దేవునికి స్తోత్రం చెప్పండి. అయ్యి బాబు అని బిడ్డలారా, ఈ తల్లి ఏం చేసిందంటే ఈమెకి లేదుగా ఆశ. మనం కనిపెట్టి ప్రార్థన చేస్తే కొన్ని విషయాలు దేవుడు తెలియజేస్తాడు. ఆ రీతిగా కావాలంటే పాస్టర్ దగ్గరికి పట్టు చీర కట్టుకుని ప్రార్థన చేసుకుని వచ్చిందంట. దేవునికి స్తోత్రం. ఉంటారు అలాంటి దగ్గర దేవుని స్తోత్రం చెప్పండి.
కూర ఏముంటలేదు, వచ్చేసిందంట. ఇంకా పాస్టర్ గారి దగ్గరికి వచ్చి అంటున్నాను, పాస్టర్ గారు, పాస్టర్ గారు మా ఇంటికాడ చుట్టాలు వచ్చారు, నేను వెళ్ళిపోవాలి అంటుందంట. అమ్మమ్మ అది అనేటప్పటికి ఆవిడంటుందంట, సరే పాస్టర్ గారు మాటకన్నా గౌరవిద్దాం. ఎవరి మాటకి? వాక్యాన్ని కాదు. ఆవిడ మనసులో ఏమంటే, అయ్యో పాస్టర్ గారు అనగా బాగోదేమని ఏం చేసింది. అప్పుడు పాస్టర్ గారు రెండు మాటలమ్మా, ఏమి రెండు మాటలు ఏంటంటే పాస్టర్ గారి మీద గౌరవం మీద కూడా మళ్ళా ఏం చేసిందంటే నిలబడుతుంది కానీ చూడలేదు. అంటే ఆటో కూడా తీసుకొచ్చేసారంట, కంగారు అయిపోతారంట, మీటింగ్ ఆగిపోయింది. ఈవిడ అందులో పడేసుకుని అలాగ పాలకుని తీసుకెళ్దామని హాస్పిటల్కి మేడ పడింది. తప్పటికి మీరు కూర్చున్నాను. అప్పుడు అంటుందంట, మొదటి తిమోతి, మొదటి తీతుకు 2:2, మొదటి తీతుకు 2:2 చూడండి త్వరగా త్వరగా పిల్లలు, నాకు ఇచ్చిన సమయంలోనే నేను ముగించేస్తాను. మొదటి గలవారు ఆ
విశ్వాస ప్రేమ సాహసములందు లోపం లేని వారైనను ఉండవలెను.
ఆ ఆ
అలాగుననే వృద్ధి స్త్రీలు కొండకన్యలను.
ఆ ఆ
ఉండక ప్రార్థన.
ఆ దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ బాగా చదవాలి. నేనంటాను బాగా బాగా చదువుకోరు వాళ్ళు దేవుని విడిచిపెట్టారు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. లూథర్ కింగ్ అనే దైవజనుడు ఒక మాట చెప్పారు. హల్లెలూయా. ఎంతగా దేవుని వాక్యం,
ఆరోగ్యకరమైన వాక్యము.
అది ఏ వాక్యము ఇప్పుడు చెప్పండి? దేవుని మందులు ఏముంది? ఏంటా రెక్కలా? రెక్కలంటే ఏంటమ్మా? పక్షికి ఏముంటాయి? ఆ రెక్కలు ఏముంటాయి? ఏకలు ఉంటాయి. సంతోషంగా దేవుడు కంపల్సరిగా దేవునికి ఇస్తాడు, ప్యూరిటీగా ఇస్తాడు. దేవునికి స్తోత్రం. ఏ సెంటర్ అంటే 12:12 రాయబడింది చూడండి. ప్రసంగి 12:12 త్వరగా ఇంగ్లీష్ లో రాయబడింది. విద్య, ఎడ్యుకేషన్ అంటే మన బైబిల్లో చదువుకుంటా వెళ్తే 80% వాళ్ళు కనుగొన్న కారణం తెలుసా? దేవుడు వాళ్ళకి ఇచ్చిన జ్ఞానం. దేవునికి స్తోత్రం. తెలుసా, మన పిల్లలకి మనం ఏమి నేర్పం కానీ ఆ ఇశ్రాయేలు దేశంలో ఉన్న స్త్రీలు కానీ పిల్లలారా గర్భవతి అయితే గర్భవతి అయిన పుట్టే వరకు అలా చెప్తూ ఉంటదంట. తల్లి కడుపులోనే వాళ్ళు ధర్మశాస్త్రం నేర్చుకుంటారు. చప్పట్లు కొట్టి ప్రభువుని స్తోత్రం. హల్లెలూయా. సైంటిస్ట్ సెంటర్ ఇది. అంటే దేవుని స్తోత్రం చెప్పండి. నేనేమని తెలుసా, వ్యాపార కేంద్రం కూడా ఇది. ఈ కేంద్రం, ఈ వ్యాపారం ఏదో చెడ్డ వ్యాపారం చేసేది కాదు ఇది. వ్యాపారం అంటే అర్థం ఏంటి తెలుసా? దేవుని సన్నిధిలో మోకరించి గొప్ప గొప్పగా నమ్మకమైన వ్యాపారాలు చేశారు. ఏ వ్యాపారాలు? మోసం లేని వ్యాపారాలు. దేవుని బిడ్డలు ఎలా ఉంటారు చెప్పండి? మోసం ఉండదు. దేవుడు ఆ రోజు నుంచి నా మనసు మార్చుకుని ప్రభు బ్రతికితే మంచిగా బ్రతకాలి. దేవుని స్తోత్రం. మనలో మోసం ఉండకూడదు. దేవుని స్తోత్రం. దేవుని మందులో వచ్చి కూడా అబద్ధాలు ఆడకూడదు. కానీ ఇచ్చేసి టెన్షన్ దేవునికి స్తోత్రం. ఇచ్చాడు, అలా తీసుకున్నాను, ఇప్పుడు పట్టుకున్నాను, ఇలాగా అడుగుతున్నాను. ఇప్పుడు నేను ఆ 500 పట్టుకుంటాం, టెన్షన్తో బ్రతుకుతుంటాం. కుటుంబాలైనా సరే ఎన్ని కష్టాలున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని బాధలున్నా, ఒకప్పుడు నేనెంతో పరిచయం. దేవునికి స్తోత్రం. దేవుని మాట ధైర్యపరుస్తాయి. దైవ సేవకులు దేవుని మిమ్మల్ని బలపరుస్తారు. బిడ్డలారా, వాక్యం మిమ్మల్ని బలపరుస్తారు. ఏంటో ప్రజలకు తెలియజేయాలి. ఈ క్రైస్తవులు ఈ యొక్క ఈ హోసన్న ప్రార్థన మందిరంలో బిడ్డలు నమ్మకస్తులు అనుకుంది. హల్లెలూయా. అలాంటి దేవుడు అంగీకరించడు. కానీ ఆమె ఒకటి అనుకుంది, ప్రభువా ఇక ఈ బ్రతుకు నాకు వద్దు, ఈ రోజు చచ్చేదాకా. కాబట్టి ప్రభువుని స్తుతించు. హల్లెలూయా. దేవుణ్ణి స్తుతించుడు ఎల్లప్పుడూ. నువ్వు నమ్మకంగా ఉంటే, నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు ఉపవాసం ఉంటే, నువ్వు కన్నీళ్ళు విడిస్తే దేవుడు నీకు ఏదో. అమ్మ బయట సంఘం ప్రార్థించారు, వ్యాపారం చేసుకుంటున్నారు. ఇలా ఉన్నామంటే దేవుని కృపే. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. కృతజ్ఞత కలిగి ఎప్పుడు కూడా బిడ్డలారా, ఇలా ఎంతో మంది, ఎంతో మంది, ఎంతో మంది. ఎటువంటిదంటే పరలోకానికి మార్గం, మోక్షానికి సెంటర్. ఏ సెంటర్? దీన్ని ఇంగ్లీష్ ఏమన్నారంటే దేవుళ్ళారా, లిబరేషన్ సెంటర్. ఈ మాట చెప్పి నేను ముగిస్తా. ఆది కాండము 28:18. అయ్యగారు నాకు ఇచ్చిన సమయం కంటే ముందే ముగించేస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ రోజు కదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఏం చెప్పానమ్మా? ఆది కాండం పుట్టేది కాదు, బేతేలు. ఎక్కడ దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతించు. హల్లెలూయా. బేతేలు అనగా ఉంది అక్కడ చూడరా? ఆది కాండము నేను ఏం చెప్పానమ్మా? 15:28 చదవండి. 15:28, 15:28. సారీ, మేము ఒక్కొక్కసారి ఈ కంగారులో అందరికీ తెలుస్తామని చెప్పండి. పారలో న్యూస్ సెంటర్, ఈ సెంటర్లోకి వస్తావా? ఆయా సెంటర్లో హృదయాన్ని సమర్పణ చేసుకుంటూ బ్రతుకు వెళ్ళిపోయి ఒక కాలేజీని గుద్దేసింది. అందులో 250 మంది చచ్చిపోయి. స్తోత్రం కలుగును గాక. తీర్మానం చేసుకోండి, ప్రభువా సమాచార కేంద్రమైన నీ సన్నిధిలో ఉంటానయ్యా. చేయించుకుంటే నా ఇల్లు వాకిలి అమ్ముకున్న నా జబ్బు పో. దేవునికి స్తోత్రం. 21 రోజు ఏంటంటారా, ఆయనకి ఇద్దరు కూతురులు, చిన్న పిల్లలు, కష్టంతో సేవ చేస్తున్నారు. పైగా అయ్యా పాపకి చాలా నీరసంగా ఉంది, మీరు వెళ్ళి ఏదో పట్టురండి, ఏదో డబ్బులు తీసుకుని వెళ్ళి మరి దయచేసి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ప్రభువుని అడుగుతున్నాడు. ప్రభు అన్నాడంట, నా కుమారుడు భయపడకు, నువ్వు విషయం ప్రభు, నాకు నీ సన్నిధిలో అడిగితే నాకు సహాయం చేస్తాను, నీ దగ్గర విచారణ చేస్తాను, మాట్లాడుతాను. ప్రార్థన చేస్తాను. ప్రభు నీ సేవకు వచ్చి కన్నీటిని చూసే దేవుడు, దేవునికి స్తోత్రం. రోడ్డు మీద అరకాసు బంగారం కాసు ఎవరిదో పడిపోయింది. దేవునికి స్తోత్రం. బంగారం గొలుసు డబ్బు లేవు కదా, మరి అతను తెలియదు దాని విలువ ఎంత ఏంటో తెలియదు. వెళ్ళి పట్టుకెళ్ళి ఆ బంగారం గొలుసిస్తే, ఎందుకు ప్రభు పాదాలు పట్టుకోవు, ఎందుకు ప్రభుని అడగవు, ఆయన దగ్గర సమస్య ఉన్నావు కదా, బంగారం ఎవరు చుట్టలేదు కదా, ఇలా అవుతుందా? హల్లెలూయా. ఈ రాత్రి చెప్తున్నాను, ఈ రాత్రి మీ గుండెల్లో చెప్తున్నా పిల్లలారా, దేవుని మందిరము ఎటువంటి కానీ ప్రభు సన్నిధిలో దొరకనిది ఏది? అటువంటి సెంటర్లో ప్రభు నందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేసుకుందాం, ఆరోగ్యాన్ని పొందుకుందాం, మోక్షాన్ని పొందుకుందాం, ప్రభు కొరకు సమర్పణ చేసుకుందాం, పాపాన్ని విడిచిపెడదాం, భ్రష్ట మనసును విడిచిపెడదాం, ప్రభు కొరకు బ్రతుకుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. అందరూ కళ్ళు మూసుకుందాం. మధ్యాహ్న కాల సమయంలో, రాత్రి కాల సమయంలో ఇంకా లోకస్తుల వైపు చూస్తున్నావేమో బిడ్డ. మనుషులు నిన్ను పాడు చేసేస్తారు, బంధువులు నిన్ను పాడు చేసేస్తారు, రక్త సంబంధులు నిన్ను పాడు చేసేస్తారు. సమయం అంతే. వద్దు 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 వద్దు, ఆ వైపు చూడొద్దు, మందిరంలోనికి రా. చేసిన దేవుడు నువ్వెవరు పాదాలు పెట్టుకుంటున్నాడు? ఈ మందిరం వచ్చి నీ కష్టాలు చెప్పుకో, ఈ మందిరం వచ్చి నీ బాధలు చెప్పుకో, ఈ మందిరం వచ్చి ప్రభువుని అడుగుతావు. మనుషుల మీద ఆధారపడకు, ఆయన చేతి మీద కొరకు సమర్పణ చేసుకో. ఎన్నోసార్లు దేవుడికి విడిచిపెట్టేస్తాం, ఎన్నోసార్లు దేవునికి విరోధంగా బ్రతకాం. ప్రభువు నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా, సమస్త ఆగిపోయానయ్యా, మార్గము చూపించే సమస్తానికి ఆధారమైన యేసయ్యా. నీ కొరకు నేను బ్రతుకుతా, నీ కొరకు జీవించా, నీ కొరకే ఉంటానయ్యా. అపాప శాప దోష మందిరము ఇదిగో నీ దాసుని కూడికలు ఏర్పాటు చేశా. నీ మందిరము ఎటువంటి సెంటర్ మాకు తెలియజేశా. సమస్తానికి మూలమైన ఈ మందిరము బిడ్డలందరూ పొందుకోవడానికి సహాయం చేయండి. కుటుంబాలు దీవించండి. ఈ కూడిక ప్రత్యేకమైన
మరి ఆలస్యం చేయట్లేదు. మరి ఉదయకాల సమయంలో కూడా, మరి ఉదయకాల సమయంలో, రాత్రికాల సమయంలో దేవుడు నాతో మాట్లాడాడని కూడా చేతులు. నిజమండి, మాకు డబ్బులు ఎక్కువ ప్రారంభిస్తారని కానీ వాళ్ళ దగ్గర తల్లుల దగ్గర ఉన్నాయో లేదో నాకు తెలియదు. ముగ్గురు తల్లులు ఒకరు డబ్బులు పెట్టుకొచ్చారు, ఒకరు నిజంగా వాళ్ళకి నా ప్రత్యేకమైన వందనాలు. అలాగని అమ్మ జరుగుతుందంటే ఈ రోజు సంఘంలాగా అభివృద్ధి పొందుతుందంటే నాకు కారణం దేవుడు కూడా అద్భుతమైన కార్యాలు. కానీ నిజమే చెప్పండి, భయంకరమైన వర్షం ఈ రోజు ఉందా? ఏ ఇంటికి లేదు. తర్వాత బిడ్డను తీసుకొచ్చి ఇంటికి తీసుకెళ్తారు. ఎవరైనా ఎక్కడ పెట్టింది? దేవుడి మందిరంలో. మరియా గురించి మీకు తెలుసు. అలాగే బోలు అద్భుతాలండి, ఎన్నో ఆశ్చర్యంగా సేవకుడు, అలాగే సేవకుడితో ఉన్నటువంటి సంఘ విశ్వాసం కూడా అతి విశ్వాసంతో ముందు సాగితే సేవకుడి జీవితంలోనే కాదు అందరి జీవితంలో చేయగలరు దేవుడు. నాకు విషయం చెప్తున్నాను, నాకు భయంకరమైన యాక్సిడెంట్ నా కుమారుడికి నాకు జరిగింది. ఆయనకి నమ్మకంగా నిలబడ్డాం కాబట్టి ప్రార్థన చేయగా ఏం జరిగింది? మోషే ప్రార్థన చేస్తే ఏం జరిగింది? మరి ఒక గొర్రె పిల్ల రక్తం కింద ఉన్న వాళ్ళకే అంటుంటే ఒక దేవుని యొక్క నా ప్రభు చెప్పి నేను తట్టి వెళ్ళాలి, నేను చెప్పకుండా వెళ్ళిపోకూడదు నా ప్రభు. ఇప్పుడు అటువంటి ప్రార్థన జీవితాన్ని మనం అందరం అవలంబించుకుందుము గాక. మరి చక్కని విషయాలు తెలియపరిచినటువంటి దైవజనం చేస్తాను. ప్రార్థన అయిన తర్వాత కొంతమంది ఉపవాసాలు ఉన్నవారు కొంతమంది ఉన్నారు కనుక కొద్దిపాటి మజ్జిగ మీ కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అందరూ మజ్జిగ తాగి వెళ్ళాలని ప్రేమతో తెలియపరుస్తున్నాం. రేపు ఎవరైనా ప్రేయర్ చేయొద్దు, దేవుడికి నచ్చినట్లుగా చేయండి అంటారు వాళ్ళు. కోటగడిగా చెప్పండి, మనుషులకు నచ్చినట్లుగా ప్రారంభించి దేవుడు అద్భుతం చేస్తున్నారు. అలాగే అద్భుతం చేసిన డబ్బుని చూడకూడదు, ప్రభుని చూడాలి. మొదటి క్రిస్మస్ మేము చేసాం, రాజు నాతో ఉన్నాడు, ఎలాగొచ్చిందో తెలియదు అయ్యారు. 1,30,000 దాకా వచ్చేసింది మాకు. ఎక్కడి నుంచో వాళ్ళు ఎటువంటి కార్యమే జరుగుతుందండి. ప్రభు నమ్మండి, మనుషులతో మనం తిరగదు. నేను అంటాను ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతవరకు మన సంఘంలో ఇంకా అద్భుతాలు జరుగుతున్నాయంటే, ఇంకా మన జీవితాల్లో ఈ విధంగా జీవిస్తున్నామంటే ప్రభు మన వైపు ఉన్నాడు కాబట్టి నిలబెట్టి వాళ్ళని కూడా ప్రభు వైపు నడిపిద్దాం. దేవుని స్తోత్రం. అట్టి కృప మనందరికీ దేవత దేవుడు అనుగ్రహించిన గాక. మంచిది. ప్రియమైన దేవుని ఆశీర్వాదం తీసుకుందాం. ఆశీర్వాదంతో ఈ కూడిక ముగించబడుతుంది. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి అందించినటువంటి దైవజనులు యెషయా గారికి వారి యొక్క పరిచర్యకి దైవ అలాగే ఆదివారం దినాన జరగనున్న ఈ యొక్క క్రైస్తవ ఉజ్జీవ రక్షణ ఈ యొక్క సమాధాన కూడికలంతటికి ఆయన అనుదిన కృప రాకడ పర్యాంతం వరకు తోడైంది. మనందరి రక్తం సంపూర్ణ విజయం పాప వ్యాధి సర్వనాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.